కోసం వ్యవసాయ భూమి కావాలా మీకు భూస్వామి అవ్వాలి అని ఉందా అయితే ఎకరం పదిహేను లక్షల రూపాయలు చొప్పున ఐదు ఎకరా పది ఎకరా యాభై ఎకరా బిట్లు రోడ్డు సౌకర్యంతో కాంటాక్ట్ నిధి ఫార్మ్స్ సిక్స్ భారతదేశ కీర్తిని ప్రపంచానికి చాటిన గొప్ప వ్యక్తి మాజీ ప్రధాని పివి నరసింహరావు అని కొనియాడారు సీఎం రేవంత్ రెడ్డి పివి పరిపాలనలో సమూల మార్పులు జరిగాయన్నారు దేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టత కోసం సాహసోపేత నిర్ణయాలు తీసుకున్నారు అన్నారు సీఎం విషయంలో బలమైన పునాదులు రేవంత్ భూపంపిణిలుతిష్ఠ ప్రపంచానికి గొప్ప మేధావి బహుభాషా కోవిదుడు శ్రీ పివి నరసింహారావు గారు మన తెలంగాణ బిడ్డ కావడం మనందరి యొక్క అదృష్టం వారు గ్రామస్థాయి నుండి నాటి నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటంలో క్రియాశీలక పాత్ర పోషించి ఈ ప్రజలకు విముక్తి కలిగించి స్వేచ్ఛాలయాలను అందించడంలో ఎన్నో సమూలమైన మార్పులు తీసుకొచ్చి పరిపాలన అంటే ఏ విధంగా ఉండాలనో భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలబడి పేదవాడి ఆత్మగౌరవమైన భూమిని భూ పపకాల ద్వారా వాళ్ళకి చేర్చినప్పుడే ఈ యొక్క పోరాటాలకు ఒక సాంగ్ ఒక నిబద్ధత ఉంటుంది అని చెప్పి ఈ అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి వీటన్నిటిని కూడా భూసేకరణ చేసి పేదలకు భూమి